మనకి ఎప్పుడైనా కూడా స్టార్టింగ్ అనేది ఎక్కువ క్రాస్ బెల్ట్ పెట్టి పోను పోను మనకు తక్కువ మనకు చేసుకుంటూ కట్ చేస్తాము. కానీ ఈ బ్లౌజ్కి అయితే అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే స్టార్టింగ్ మనం చిన్నగా వస్తుంది, ఈ సైడ్కి మనకు ఎక్కువ వస్తుంది, ఇలా వస్తుందండి. ఈ అమ్మాయికి ఎన్నిసార్లు నేను బ్లౌజులు కుట్టినా కూడా అవి ఇలాగే లూజు లూజుగా ఫ్రంట్ సైడు, ఆ అమ్మాయికి చెస్ట్ అనేది ఉండదండి. దానికని ఫ్రంట్ సైడ్ ఎప్పుడు లూజు లూజుగానే ఉంటుంది, దానికని కుట్లు వేపిస్తూనే ఉంటుందండి. దానికని నేను ఇలా కుట్టి చూశాను, ఆ పాపకు బాగా సరిపోయాయని ఈ వీడియో కూడా చేద్దామని చేస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి ఇలా కట్ చేసుకుంటాము, మనకు క్రాస్గా వస్తుంది. ఈ సైడు ఆ సైడు మనం క్రాస్గా కట్ చేసుకుంటాము. క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత దాని క్రాస్ బెల్ట్ కూడా మనము దాన్ని చూసి చూసి కట్ చేసుకోవాలండి. లేకుంటే మనకి క్రాస్ బెల్ట్ కొంచెం తక్కువైనా కూడా వెనక పార్టు వెనక పార్టు ముందు పార్ట్కి మనకి కరెక్ట్గా రాదండి. మామూలుగా అయితే మనము ఇలా చక్కగా ఇలా కట్ చేసుకుంటాము. మనం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇలాగే కట్ చేసుకుంటామండి. కొంతమంది అయితే మాకు సైడ్ కూడా కొద్దిగా కూడా లూజ్ ఉండకూడదు, మాకు నీట్గా ఉండాలా, చెస్ట్ అనేది ఇలా పైకి లేసినట్టు అనిపించాలా అనుకున్న వాళ్ళకి కూడా ఇలా క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవచ్చు. అంటే చెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా, లేని వాళ్ళకైతే ఇలా కట్ చేస్తేనే మనకు ఫ్రంట్ సైడ్ అనేది వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొంచెం కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం కట్ చేస్తున్నాను. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత మనము ఈ సైడు ఆ సైడు మనకు ఫస్ట్ ఈ సైడ్ మాత్రమే మనకు బ్లౌజ్లో వాళ్ళకి ఎలా ఉందో అలా కట్ చేసుకుంటామండి. ఆ సైడ్ అయితే మనము మనం కట్ చేసినట్టు చూసి కట్ చేసుకోవాలి.
మొత్తం జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మామూలుగా అయితే ఎంత ఉందో మనం చూసుకొని పైన కింద కుట్లు లేక పెట్టి కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు క్లాత్ ఎక్కువ ఉన్నా కూడా నేను ఇలా ముందు అందాసుగా అంతా పెద్దదిగా కట్ చేసుకొని తర్వాతే నేను కట్ చేసుకుంటానండి. ఎందుకంటే మనం ముందే కట్ చేసుకునేట్టు కుట్టామనుకోండి, కొంతమంది కరెక్ట్గా కుడతారు, కొంతమంది ఎక్కువ తక్కువలు కుడతారండి. దానికి దాని అప్పుడు మనకి క్రాస్ బెల్ట్ అనేది తేడా వస్తుంది. బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు జాయింట్ చేసుకున్నామంటే సైడ్ కరెక్ట్గా మనకి ఎంత కావాలో అర్థమవుతుందండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు మనము బ్లౌజ్కి ఆ సైడ్ మనకు అవసరం లేదండి. స్టార్టింగ్ మనకి ఎంత ఉందో మనం ఫస్ట్ చూసుకోవాలి. రెండున్నర ఇంచులు వచ్చిందండి. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి, ఎందుకంటే జాయింట్ చేయాలి కాబట్టి క్రాస్ బెల్ట్ జాయింట్కి హాఫ్ ఇంచ్ పోతుంది, దానికని మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఫస్ట్ మనము ఇట్లా మనం చక్కగా చూడకూడదండి, ఎంత ఉందో మనకు ఇలా క్రాస్గా మొత్తం ఆ ఎడ్జ్లేకి లాస్ట్లేకి ఎంత వస్తుందో చూడాలి. మొత్తం పది ఇంచులండి. మనము ఈ క్రాస్ బెల్ట్ పది ఇంచులు ఉందా లేదా ఫస్ట్ చూసుకోవాలి. పది ఇంచులు అయితే ఉంది. కరెక్ట్గా పది ఇంచుల దగ్గరికి ఈ సైడు ఆ సైడు ఇలా డాట్ అనేది పెట్టేసుకుంటే మనకు ఆ సైజులో క్రాస్ బెల్ట్ సరిపోతుంది. మనకు మూడు ఇంచులు స్టార్టింగ్ మూడు ఇంచులు కావాలి కాబట్టి రెండున్నర ఇంచులు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కుట్లు లేకి. ఇప్పుడు మొత్తం పది ఇంచులు కాబట్టి మధ్యలో ఐదు ఇంచుల దగ్గర ఇలా చక్కగా డ్రా చేసుకోవాలి. సైడ్ మనకి బ్యాక్ పార్ట్కి నేను నడుం పీస్ వేసేసాను. క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి ఎంత ఉందో ఫస్ట్ చూసుకుందాము. పొడవు అనేది నాలుగు ఇంచులు వచ్చిందండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి నాలుగున్నర ఇంచులు మనము డ్రా చేసుకొని మధ్యలో కూడా రెండించులు రెండున్నర ఇంచులు అనుకోండి, రెండు ఇంచులు కరెక్టు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా రెండున్నర ఇంచులు పెట్టేసి ఆ సైడ్కు క్రాస్గా మధ్యలో నుంచి ఈ సైడ్కి ఎలా క్రాస్గా తీసుకున్నామంటే క్రాస్ బెల్ట్ అనేది మనకు కరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ మనము కుట్టుకోవాలా కట్ చేసుకోవాలనేది లేదండి, ఒకేసారి క్రాస్ బెల్ట్ అనేది సరిపోతుంది. నీట్గా అంతా కట్ చేసేసిన తర్వాత మనము ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది ఎలా కుట్టాలో చూద్దాము. స్టార్టింగ్లో మనకి చిన్నది పెట్టి లాస్ట్లో మనము ఎక్కువ వెడల్పు ఉండేది క్రాస్ బెల్ట్ అనేది వేసుకుంటున్నాము. దానికని చిన్న క్రాస్ బెల్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా కుట్టేసుకొని కుట్టడం కొంచెం సరిగ్గా కనపడలేదండి. క్రాస్ బెల్ట్ బయటకు కనపడకుండా కుట్టుకుంటాం కదా, అలా కుడుతున్నాను. స్టార్టింగ్ నుంచి లాస్ట్కి కరెక్ట్గా సరిపోయింది. దీన్ని మొత్తం మనకు ఇలా మడిచేసి క్లాత్ అనేది లైనింగ్ లేసి మనం లోపల కుట్టున్నాం కాబట్టి ఆ పీసుని మాత్రం తీసి ఇదంతా మధ్యలోకి తోసి ఇలా మనం మళ్ళీ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మీకు కరెక్ట్గా ఈ క్రాస్ బెల్ట్ అనేది కనపడుకుంటే నా ఛానల్లో ప్రత్యేకంగా ఎలా మనం క్రాస్ బెల్ట్లు అనేది వేసుకోవాలి, ఎన్ని టైప్స్ అయితే మనం వేసుకోవచ్చు, ఎంత ఈజీగా వేసుకోవచ్చు అనేది కూడా వీడియో ఉందండి. మీరు చెక్ చేసి చూసి నేర్చుకోవచ్చు. ఇలా మనం అంతా బయటికి తీసేస్తే మనకు ఎక్కడ మనకు క్రాస్ బెల్ట్ జాయింట్ చేసింది ఎక్కడా కనపడదండి. అది మనం తీసుకునేది కొంచెం నిదానంగా అట్లా తీసుకోవాలండి, లేకుంటే ఆ పీసులంతా బయట వచ్చేస్తాయి. చూడండి, కరెక్ట్గా మనకి సైడ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వాళ్ళు వేసుకున్నా కూడా మనకు కరెక్ట్గా సరిపోతుందండి.
ఇలా మీరు క్రాస్ బెల్ట్ అనేది కొంచెము ఓపిక్గా ఇలా కట్ చేసుకొని కుట్టారంటే చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకు కూడా బ్లౌజులు అనేటివి బాగా సెట్ అవుతాయండి, కరెక్ట్గా సరిపోతాయి. చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకి బ్లౌజ్ కుట్టడం కష్టమండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మీరు ఎలా బ్లౌజ్ కుట్టినా కూడా ఎక్కడ జారకుండా బాగా సరిపోతుంది. చూడండి ఎంత కరెక్ట్గా మనకు వచ్చేసిందో. మళ్ళీ ఒకసారి కుట్టి చూద్దాం. చూడండి, కుట్టిన తర్వాత కూడా మనకు కరెక్ట్గా వచ్చింది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇలా మాకు కొంచెం పైకి కావాలి బ్లౌజు, చెస్ట్ అంటే ఫ్రంట్ సైడ్ మనకి షేపులు కొంచెం పైకి కావాలని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఇలా కట్ చేసుకున్నప్పుడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి లూజ్ కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటేనే వాళ్ళకి బ్లౌజ్ అనేది సరిపోతుంది. మీరు ఇంతసేపు ఈ వీడియోని ఓపికగా చూసినందుకు thanks అండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్స్ అయితే ఎవరు ఇవ్వడం లేదండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.